ప్రభుయేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. ఈ దినము పావురం గురించి మనం కొన్ని ఆధ్యాత్మిక పాఠాలు ధ్యానించుకుందాం. పావురము ఎముకల బరువు కన్నా ఈకల బరువే ఎక్కువ. పావురాలు దాదాపు 26 మైళ్ళ దూరంలో ఉన్న వాటిని కూడా గుర్తిస్తాయి. ఇవి సెకనుకు 10 సార్లకు పైగా రెక్కలాడిస్తాయి. 16 గంటల పాటు విశ్రాంతి తీసుకోకుండా ఎగురుతాయి. పావురం పక్షుల్లో అత్యంత తెలివైనటువంటి పక్షి. వీటిని పూర్వకాలంలో యుద్ధాలలో మెసెంజర్స్గా వాడేవారు. పావురాలను ఇది అత్యంత సాధువైనటువంటి స్వభావము కలిగినటువంటి పక్షి. స్వరం కూడా మూలిగే తప్ప అది అరవదట. పావురం పరిశుభ్రతను కలిగి జీవిస్తుంది. ఇది శ్రేష్టమైనటువంటి ఆహారము తింటుంది కానీ కుళ్ళిన వాటిని తినదు. తాను జత కట్టిన పావురం చనిపోతే ఇక ఎప్పటికీ మరో పావురంతో ఇది జత కట్టదట. ఆధ్యాత్మికంగా పావురాన్ని గురించి మనం ఆలోచిస్తే ఇది నిర్దోషత్వానికి, ప్రేమకి, శాంతికి, త్యాగానికి, పరిశుద్ధతకు, పరిశుద్ధాత్మకి, సంగమునకు సాదృశ్యంగా మనకు కనిపిస్తోంది. పావురం నిష్కపటమైనది. మత్తయి సువార్త 10:16లో దేవుడు చెప్తాడు, మీరు పాము వలె వివేకముగాను పావురం వలె నిష్కపటముగాను ఉండండి అని చెప్తా ఉన్నాడు. మీరు తోడేళ్ళ లాగా ఉన్నటువంటి ఆ శాస్త్రుల మధ్యకి మీరు వెళ్తున్నారు కాబట్టి మీరు ఎలా ఉండాలి? పామురు వలె నిష్కపటతను కలిగి ఉండాలి. హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది కాబట్టి హృదయంలో ఒకటి బయటికి ఒకటి మాట్లాడేవారు కపటమును కలిగి ఉన్నవారుగా కనిపిస్తారు. 2 సమూయేలు 13:3లో చూసుకున్నట్లయితే యెహోనాదాబు బహు కపటము కలవాడు. సామెతలు 26:24లో చూస్తే పగవాడు పెదవులతో మాయలు చేసి లోపల కపటాన్ని కలిగి ఉంటాడు. మనమైతే దేవుని బిడ్డలంగా కపటాన్ని కలిగి ఉండకూడదు, నిష్కపటత్వాన్ని కలిగి ఉండాలి. 1 పేతురు 2:22లో చూసుకున్నట్లయితే ఆయన నోట ఏ కపటముయు కనబడలేదు. ఇంకా పిలాతు యేసుక్రీస్తు ప్రభువుని గురించి ఇలా సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు, ఈయన యందు నాకు ఏ కపటము కనబడలేదు. యోహాను సువార్త 19:4 నుంచి చూసుకున్నట్లయితే మనకు ఆ మాటలు కనపడతాయి. నతనయేలు గురించి ప్రభు ఇచ్చిన సాక్ష్యం ఏమంటే, ఇతడు నిజముగా ఇజ్రాయేలీయుడు, ఇతని యందు నాకు ఏ కపటము కనిపించలేదని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. ఇలాంటి ధన్యకరమైనటువంటి సాక్ష్యం మనం కూడా పొందాలి. ఎవరు ధన్యులు అంటే ఆత్మలో కపటము లేనివాడు ధన్యులు. ఆ పావుర స్వరం ఎలా ఉంటుందంటే అది మూలుగుతుందంటే కానీ అది గంభీరంగా అరవదట. అంటే మూలుగు మామూలుగా క్రైస్తవులకి ఎప్పుడు వస్తుంది? శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో ఉన్నప్పుడు మాత్రమే ప్రజలు మూలుగుతూ ఉంటారు. కానీ మామూలుగా మనం దేవుని స్తుతిస్తూ ఆత్మలో మూలుగుతూ ప్రార్థన చేసే అనుభవాన్ని మనం కలిగి ఉండాలి అని మన ఈ పావురాన్ని గురించి మనం చూస్తున్నాం. దీని యొక్క ఆధ్యాత్మిక లక్షణాలు, ఇది పరిశుద్ధాత్మకి సాదృశ్యంగా కనపడుతుంది. పావురంలో చేదు అనేది ఉండదు. ఇది నిష్కలంకమైన చూపును కలిగి ఉంటుంది. తిన్నని నడక నడుస్తుంది. శ్రేష్టమైనటువంటి ఆహారము తింటుంది. ఇంకా పావురాల సహవాసాన్ని కలిగి ఉంటాయి. పావురాల్లో చేదు ఉండదు. కానీ రూతు గ్రంథంలో 1:20లో చూసుకున్నట్లయితే చేదుగా మారిన నయోమి జీవితం, ఆమె జీవితం మార, నన్ను మారా అనండి. నయోమి అంటే మధురం, మధురముగా ఉన్నటువంటి ఆమె జీవితం మారాలా మారిపోయింది. కానీ మారాగా మారిన ఆమె జీవితం మరలా మధురమైనటువంటి సాక్ష్యాన్ని పొందింది. నిష్కలంకమైన చూపు, దీని చూపు ఎలా ఉంటుందంటే జాలి గల చూపు. మన ప్రభు అయినటువంటి వారు యేసుక్రీస్తు ప్రభు జాలి గల చూపుని కలిగి ఉన్నారు. అలాగే పావురంలో ఈ జాలి గల చూపు మన జాలి గల హృదయాన్ని మనసుని కలిగి ఉన్నామా అని మనం నేర్చుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ 1 సమూయేలు 18:9లో చూసుకున్నట్టు సౌలు దావీదు మీద విషపు చూపు చూచెను. ఈ విషపు చూపు దావీదు మీద సౌలు నిలిపినట్లుగా చూస్తున్నాం. విషపు చూపు సాతాను చూపుకి గుర్తుగా ఉంది. మనలో విషపు చూపు ఉండకూడదు. మనలో ఏ చూపు ఉండాలంటే ఆధ్యాత్మికంగా జాలి కలిగే చూపును మనం కలిగి ఉండాలి. తిన్నని నడక నడుస్తుంది. ఎఫెసీ 5 మనం దేవుని పోలి నడుచుకోవాలి. దేవుని పోలికగా తిన్నగా నడిచే వరంగా మనం ఉండాలి. ఇంకా శ్రేష్టమైన ఆహారం తింటుంది. ఆహారం, ఆధ్యాత్మిక ఆహారం దేవుని వాక్యమే. యెహెజ్కేలు 3:3లో చూసుకున్నట్లయితే దేవుని వాక్యం అనే ఆహారాన్ని మనం తినాలి. యోహాను సువార్త 6:5లో చూసుకున్నట్లయితే దేవుని శరీరం అనే ఆహారం తినాలి. దేవుడు ఏం చెప్తున్నాడు? నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము కలవాడు. ఇంకా ఇవి సహవాసాన్ని కలిగి ఉంటాయి.